అందరికీ నమస్కారం. ఇప్పుడు ఒక ప్రేయర్ చెప్పేస్తాం. ఇక్కడ చేరి ఉండే తల్లిదండ్రులందరూ కూడా మంచి బిడ్డగా, అంటే దీర్ఘాయుష్తో, మంచి ఆరోగ్యం, మంచి గుణాలు, మంచి తెలివితేటలు, తల్లిదండ్రుల మాటలు బాగా విని మంచిగా చదువుకొని మంచి పొజిషన్కి వచ్చి మంచి పేరు తీసుకుంటారు. తల్లిదండ్రులతో లాస్ట్ వరకు తోడుగా నిలబెడతాడు. నిజాయితీగా అన్ని పనులు సక్సెస్ఫుల్గా చేసుకుంటారు. అటువంటి మంచి బిడ్డని హ్యాపీగా ఈజీగా అందరు తీసుకోవాలని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ చూపించుకొని ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు, డెలివరీ అయిన వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తారు. ఇప్పుడు తస్లీం హస్బెండ్
బాగున్నారు మేడం.
చెప్పండి.
First of all Bhaskar sir గారికి, ఆండాల్ మేడం గారికి నమస్తే అండ్ గుడ్ మార్నింగ్. మా ఆండాల్ మేడం స్టాఫ్, మా ఫ్యామిలీ అందరికీ నమస్తే. ఎందుకంటే నన్ను, తస్లీంని, నా పాపని జాగ్రత్తగా చూసి నన్ను హ్యాండ్ ఓవర్ చేశారు కాబట్టి. దేవుడి దయ వల్ల, మేడం కరుణ వల్ల నాకు పాపే కావాలన్నాను కాబట్టి పాప పుట్టింది. మేడం కూడా అదే చెప్పాను, మేడం నాకు పాప కావాలి, పాప కావాలి అని. మేడం కూడా ఓకే ఓకే నువ్వు టాక్ టు బేబీ మీ భార్యకి చెప్తా ఉండు, చేస్తూ ఉంటుంది. ఆల్మోస్ట్ అన్నీ తస్లీం చేస్తానే వచ్చింది. మేడం ఏమేమి సజెషన్ చేశారో A to Z Tasleem అదే చేస్తూ వచ్చింది. దేంట్లో అది మేడము చెప్పలేదే అన్నట్టుగా కాకుండా మేడం చెప్పిందే చేసుకుంటా వచ్చింది.
ఒకటి ఈయన గురించి చెప్పాలి, ఈయన ఎక్కువ పర్ఫెక్షనిస్ట్. తస్లీం ఒకసారి చేస్తుంది, ఒకసారి కొంచెం రిలాక్స్ అవుతుంది, కానీ ఆయన అది తీసుకోలేదు, ఎటైనా చేసేసేయాలి.
ఎస్,
ఆమెకు ఒక్కొక్కసారి అదే, ఒక్కొక్కసారి ఆమె కొంచెం ఒత్తిడి కూడా ఫీల్ అయ్యేది.
ఎందుకంటే ఆండాల్ మేడం చెప్పారు కాబట్టి.
నేను చెప్తాను వదిలేసేసే పర్వాలేదు, ఆమె చేసేంత వరకు చేయంటే ఆయనకి అది కాదు, అన్నిట్లో పర్ఫెక్ట్గా ఉండాలి.
ఎందుకంటే మేడం చెప్పారు, ఆ మేడం చెప్పిందే చెయ్యాలి. అది ఒక్కసారైనా సరే మేడం చెప్పేశారంటే అది చేసి చూపించాల్సిందే మనం, అంతే. ఆండాల్ మేడం మాట ఆమె బాట అంతే.
సో ఆయన వీడియోస్ చూసి బాగా అవును
వీడియోస్ కానీ మేడం, వీడియోస్ మీరు చెప్పిన ఫుడ్, ఫ్రూట్స్ అన్నీ ఫాలో అయింది కాబట్టే తస్లీము ఈ పాటికి నవ్వుతా అక్కడ ఇంట్లో ఉంది. నేను నవ్వుతా మీరు ముందర మాట్లాడుతున్నాను హ్యాపీనెస్గా, చాలా అంటే చాలా హ్యాపీగా, ఏ ఇబ్బంది లేదు.
అవును అవును
పాపకి టాక్ టు బేబీ చేసిన తర్వాత, పాప బయటకు వచ్చిన తర్వాత కూడా మనం ఎట్లా చెప్తే మా ఏడవబాకు అంటే అంటది అంతే.
లేకుండా ఉంటది. ఓకే. ఓకే.
ఇంకా నేను పాటలు అయితే మేడం కడుపులో ఉన్నప్పుడు కూడా నేను పాట పెట్టేవాడిని.
ఆ! ఆ!
బయటకు వచ్చినా కూడా మా భాషలో అయితే ఉర్దూ పాటలు అట్లా పెట్టి వినిపిస్తారు.
అవును. పెట్టి.
నేను అట్లా కాదు, ఆ ట్రెండ్ ఆ ట్రెండే, ఈ ట్రెండ్ ఈ ట్రెండే అని నేను హిందీ పాటలు కానీ తెలుగు పాటలు కానీ పడుకోబెట్టేది నేను పాటలతోనే.
ఓకే. ఆ! 2. ఓకే. ఆ!
తస్లీము ఓ అంటది, అది కాదు, పాటలతోనే నేను నేను కూడా పాడతాను.
ఆ! మీరు పాడతారు. ఆ! ఓకే. ఓకే. Very good.
తస్లీంకి సగం సగం వచ్చినా నేనైతే పూర్తిగా ఇల్లు మొత్తం రచ్చ పాటలతో.
ఆ! ఆ!
పాప అయితే ఏం డిస్టర్బ్ కాదు, అది భయపడడం కానీ అట్లా ఏం కాదు.
ఆ!
ఎందుకంటే మొదటి నుంచి టాక్ టు బేబీ ప్లస్ మనం పాటలు వినిపిస్తూ ఉన్నాం కాబట్టి, మీరు చెప్పినట్టు టాక్ టు బేబీ ఆ సాంగ్స్ అట్లా వింటూ ఉంటుంది కాబట్టి మనకి బయటకు వచ్చినా కూడా ఏం ప్రాబ్లమే అనేది లేదు.
నుంచే బేబీ అవును. ఓకే. ఓకే. లేదు.
ఎంత గలాబా చేసుకున్నా లేదు, పాటలు పెట్టినా ఏం కాదు.
ఆ! ఓకే.
ఆ పాటకి విని ఇంకా ఊ అంటది, దాని తర్వాత మెల్లిగా పడుకుంటుంది.
పడుకుంటది. ఓకే.
అది హ్యాపీ నాకు.
ఓకే.
టాక్ టు బేబీ చేయడం వల్ల కానీ మీరు చెప్పిన దాని వల్ల కానీ చాలా బెటర్ అయింది.
ఫీడింగ్ ఎట్లా? మదర్ ఫీడింగ్, మదర్ ఫీడింగే.
ఫీడింగ్ మదర్ ఫీడింగే. మదర్ ఫీడింగ్ అంటే A to Z mother ఫీడింగే. కాస్త బయటకు వచ్చినప్పుడు అది బయటది అంతే.
బయట. Okay. Okay.
A to Z mother ఫీడింగే.
ఫీడింగే.
ఫస్ట్లో అయితే తీసుకునేది కాదు.
ఓకే. ఓకే.
ఆండాల్ మేడం గారి తీసుకొని పొమ్మంటావా అంటే లేదు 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 అంటే అప్పుడు ఫీడింగ్ మదర్ ఫీడింగే అది మేడం.
ఆ! ఆ! ఓకే. ఓకే. తర్వాత మీకు కొంత లేట్ అయింది గూడా కదా!
మేడం చాలా అంటే చాలా లేట్ అయింది.
ఆ! హ్మ్.
5 years అయిపోయింది.
హ్మ్.
5 years 6 years కావస్తుంది.
హ్మ్.
అయినా ప్రయత్నం దేవుడి దయ వల్ల మనం బయట ప్రయత్నాలు మీ కాడ వచ్చి నాకైతే అంతే, ఇంకా ఫిక్స్ మేడమే లాస్ట్, ఇంకా అయిపోద్ది అంటే అయిపోద్ది అని నేను మనసులో అనుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది దేవుడి దయ వల్ల మీ కాడే అయిపోయింది.
ఓకే.
ఆ క్షణము అదే నాకు గుర్తొచ్చింది.
సో, ఇప్పుడు ఒక్కొక్కసారి ఇక్కడ వచ్చి ఒక 1 ఇయర్ అయ్యుంటుందా?
పక్కగా మేడం, 1 year 1.5 year లోపలే అయింది
పక్క 1 year, 1 ½ ఇయర్ అయింది. సో, అట్లా అవుతుంది కదా! అయినా ఎందుకు మీరు తొందరగా అయితే ఇప్పుడు తొందరగా కొంచెం ఎక్కువ మెడిసిన్స్ పెట్టేసుకొని ఐయుఐ గానీ, ఐవీఎఫ్ గానీ అట్లా పోవచ్చు కదా! ఎందుకు అట్లా పోకుండా ఇక్కడ న్యాచురల్‌గా నువ్వు ఫ్రీగా ఉండాలి, రిలాక్స్‌గా ఉండాలి. ఇదంతా ఎందుకు లేట్ అవుతుంది కదా! ఈ పద్ధతి. ఎందుకైనా ఇక్కడ ఉన్నారు?
మేడం. బయట సూది కన్నా మనసులో గుచ్చే మాట ఇంపార్టెంట్ అనుకున్నాను మేడం నేను.
Okay. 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 Okay.
బయట సూదులు అది మెడిసిన్స్ వాడి వాడి ప్రెజర్ అయిపోయింది ఆ అమ్మాయికి.
ఓకే. ఓకే.
మీ హాస్పిటల్లో మెడిసిన్స్ తక్కువ, సజెషన్ ఎక్కువ,
హ్మ్. ఎక్కువ.
మనం బాధతో వచ్చినా నవ్విపిస్తా బయటికి పంపిస్తారు.
ఓకే.
ఏం పర్లేదు, టెన్షన్ పడబాకండి, అవుతుంది అవుతుంది అవుతుంది.
Okay. Okay. Okay.
ఆ మాటలతోనే ఓకే ఇది నచ్చింది నాకు. మెడిసిన్స్ అయితే ఆ అమ్మాయే కదా ఎక్కువ ప్రెజర్ పడేది, వద్దు మేడం కాడ బాగుంది.
Okay. హ్మ్. ఓకే.
ఒకటికి 4 సార్లు మనకన్నా మించిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా వచ్చిందంటే మనకెందుకు రాదు మేడం ఇచ్చిన ధైర్యం వల్ల.
రాదు. ఓకే. ఓకే.
ఆ ధైర్యంతోనే నాకు ఇక్కడ నచ్చింది మేడం హాస్పిటల్ మొత్తం.
ఓకే. కరెక్టే. ఇప్పుడు కొంతమంది హస్బెండ్స్ బిజీగా ఉంటారు. హ్మ్.
Yes madam.
అంటే వాళ్ళు వైఫ్స్ మాత్రం వస్తారు. వాళ్ళు ఎవరైనా సో, హస్బెండ్ సపోర్ట్ అనేది ఖచ్చితంగా అవసరమా?
ఖచ్చితంగా అవసరం మేడం. నా సజెషన్ ఏంటంటే మీరందరూ ఏమనుకోకపోతే అత్త మామలు సపోర్ట్ ఇస్తారు, మా అమ్మ వాళ్ళ మామలు సపోర్ట్ ఇస్తారు. ఆ సపోర్ట్ ఇచ్చేదానికన్నా భర్త సపోర్ట్ ఇంపార్టెంట్ అంటాను నేనైతే. అది ఎంత బిజీలో ఉన్నా సరే, ఎందుకంటే మనం భుజం పైన చేయేస్తేనే ఓకే మా ఆయన ఉన్నాడు నాకేం టెన్షన్ లేదు, నేను లోపల పైన బయట మా ఆయన ఉన్నాను కాపులాగా, నాకు టెన్షన్ అనేది రాదు.
హ్మ్. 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 ఓకే. ఓకే. ఓకే.
ఏమన్నా అయితే శబ్దం ఉంది అంటే I mean voice ఇస్తారు, టెన్షన్ ఏం లేదు.
వాయిస్ అంతే కదా!
ఆయన ఎంత బిజీలో ఉన్నా సరే, ఇప్పుడు నేను బిజీయే మేడం, కాకపోతే తస్లీం ఇక్కడ ఉందంటే ప్రతి అరగంటకి 10 నిమిషాలకి మేడం పిలిచారా చెప్పు వచ్చేస్తా, పక్కనైనా సరే దూరం అయినా సరే మేడం పిలిచారా చెప్పు వచ్చేస్తా, మేడం ఒక గంటకి వస్తారా చెప్పు వచ్చేస్తాను నేను.
హ్మ్. అవును. ఆ! ఓకే. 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 ఓకే.
అంతేగాని నేను సపోర్ట్ ఇవ్వకుండా అయితే నా వైఫ్ని నేను ఎప్పుడు అట్లా చేయలేదు మేడం. ఎంత సపోర్ట్ ఇచ్చానో అంతే ధైర్యంగా నాతో పాటు నడిచింది.
నచ్చింది. అవును.
ఇప్పుడు మేమిద్దరం హ్యాపీగా ఉన్నాం పాపతో.
హ్యాపీ.
అది.
సరే. సంతోషం.
Thank you
okay. చాలా బాగా చెప్పారు. సరే ఒక్క నిమిషం సార్.
నమస్తే sir.
Thanks for sharing.
Sir thank you sir.
So అదే మీరు ఓపిక్గా ఇందాక మేడం అడుగుతున్నారు అంతకాలం ఎలా వచ్చారు ఏంది అనేది.
Sir sir
చాలామంది ఈ పిల్లల కోసం ట్రీట్మెంట్ తీసుకోవటప్పుడు ఫెయిల్యూర్ అవ్వడానికి ఒక మేజర్ రీజన్ ఏంటంటే మన anxiety, worry and racing with time.
yes sir. Yes sir.
యూజువల్గా ఏంటంటే మనకి ఏదన్నా ఒక పని తీసుకున్నప్పుడు తొందరగా అయిపోవాలనుకుంటాం.
అవును సార్, అట్లాగే.
ఈ ప్రెగ్నెన్సీ అనే ప్రాసెస్ దీని గురించి ఐడియా లేనప్పుడు మనకు అట్లా ఉంటుంది.
Yes sir.
యూజువల్గా చాలామంది ట్రీట్మెంట్కి వచ్చిన వాళ్ళు 3 months అయింది ఇంకా రాలేదు, 6 months అయింది రాలేదు, 1 year అయింది రాలేదు, ఇదే ఆలోచనలో ఉంటారు.
అవును, ఇదే కాన్సెప్ట్ ఉంటారు. అవును సార్.
అంటే మనిషి ఏంటంటే ఏదైతే కనిపిస్తుందో అదే నమ్ముతాడు, కనిపించని దాన్ని నమ్మడు.
అవును సార్.
మరి ఇంతకాలం అయింది నాకు రాలేదు కదా, ఎవిడెన్స్ లేదు కదా.
అవును. ఎస్
చాలామంది డ్రాప్ అవుట్ అయిపోవడము, మళ్ళీ రావడము, లేకపోతే ఇంకా నంబర్ ఆఫ్ హాస్పిటల్స్ తిరగడము, number of other treatments try చేయడము.
ఎస్, వేరే వేరే hospitals.
దీనికంతా కారణం ఏంటంటే అవగాహన లేకుండా ఉండడం.
అవును సార్.
ఇప్పుడు నేచర్లో ఎట్లా ఉంటుందంటే డిజైను, మనం ఒక విత్తనం భూమిలో వేస్తామనుకోండి,
అవును సార్.
వాటర్ పోస్తాము, కొన్ని రోజులకి మొక్క వస్తుంది.
ఎస్
అది వారం కావచ్చు, 10 రోజులు కావచ్చు, దానికి పట్టే టైం అది పడుతుంది, మనం వేసిన విత్తనం బట్టి.
అవును సార్.
అట్లా కాకుండా మనం విత్తనం వేసి ప్రతిరోజు మళ్ళీ లోడి లోడి చూస్తుంటాం, అది విత్తనం సర్వైవ్ కాదు.
కాదు.
విత్తనం మనం ఎన్నిసార్లు చూసినా దాని లోపల ఏం జరుగుతుందో మన కంటికి కనిపించదు.
ఎస్.
మన కంటికి కనిపించినంత మాత్రాన లోపల ఏం జరగలేదని కాదు,
దాని పని అది లోపల చేస్తానే ఉంటుంది.
లోపల జరుగుతూ ఉంటుంది. తర్వాతనే ప్లాంట్ వస్తుంది.
ఎస్.
అట్లనే ప్రెగ్నెన్సీ కోసం కూడా ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు ఆ ప్రాసెస్లో నంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. మన ఓన్ హెల్త్ ఇష్యూస్, తర్వాత మన ట్రీట్మెంట్ గురించిన అవగాహన, మనం ఏం చేస్తున్నాం, ఎట్లా చేస్తున్నాం, ఈ విషయాలు మనిషి మనిషికి మారిపోతాయి.
అవును సార్.
చాలా సందర్భాల్లో ఎందుకు ఎక్కువ మంది సఫర్ అవుతారంటే వేరే వాళ్ళతో మనం కంపేర్ చేసుకుంటాం.
ఎస్.
వాళ్ళకి 5 years, నాకు 5 years, లేకపోతే వాళ్ళకి ట్రీట్మెంట్ అప్పుడు స్టార్ట్ చేశారు, నేను ఇప్పుడు స్టార్ట్ చేశాను, వాళ్ళకి 3 months 4 monthsలో వచ్చేసింది, నాకు 6 months అయినా రాలేదే. సో అట్లా కంపేర్ చేసుకోలేం. ఎందుకంటే అదే చెప్పాను కదా, ఇండివిజువల్గా ఉండే ఫ్యాక్టర్స్ డిఫరెంట్,
ఎస్.
అర్థం చేసుకునే విధానం డిఫరెంట్, మనం చేసే విధానం డిఫరెంట్.
ఎస్.
ఇట్లా నంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ డిఫరెంట్ అయినప్పుడు దానికి పట్టే టైం పడుతుంది. దాన్ని మనం ఎక్కువకు తీసుకోపోలేము, తగ్గించలేము,
అవును సార్.
మన చేతిలో లేదు.
తప్పే.
సో కాబట్టి ఆ గెస్టేషనల్ టైం మనం ఇవ్వగలగాలి. అట్లా ఇచ్చినప్పుడే మనము ఈ ప్రాబ్లం నుంచి బయటికి రాదు.
అవును సార్.
ఇదొక మేజర్ రీజన్, ఆ క్లారిటీ లేకుండా ఉండడం. సెకండ్ ఇష్యూ ఏంటంటే మన థింకింగ్ ప్రాసెస్లో మనకి కావాలి కావాలి అనుకుంటాం ఏదైనా, అంతే కదా.
అవును సార్. అవును సార్.
ప్రెగ్నెన్సీ తొందరగా వస్తే బాగుంటుంది, తొందరగా రావాలి రావాలి. నేచర్లో ఏంటంటే మనకు తెలియకుండా మనం ఏం మాట్లాడేది నాకు రావాలి కావాలి అనుకునేది, దాని ఇన్నర్ మీనింగ్ ఏంటంటే నాకు లేదు లేదు కాబట్టే కదా కావాలనుకుంటాం, లేదు కాబట్టే రావాలనుకుంటాం.
అవును. ఎస్. 100%.
ఆ లేదు లేదు అనే దాన్ని రీఇన్ఫోర్స్ చేస్తుంది నేచర్. ఆ థాట్ చాలా సందర్భాల్లో మనందరి లైఫ్లో కూడా జరిగి ఉంటుంది. అది మన పర్సనల్ లైఫ్లో కానీ బిజినెస్లో కానీ మనం ఏదైతే అయిపోతుందనే ఫుల్ కాన్ఫిడెన్స్తో మనసులో ఉండి చేశామో, అది ఎగ్జామ్ అయినా కావచ్చు, ఇంకోటైనా కావచ్చు, ఇంకోటైనా కావచ్చు, అవన్నీ సక్సెస్ఫుల్ అయి ఉంటాయి.
అవును సార్.
అట్లనే ఇప్పుడు మనం ఒక ఒక ఎవరో సడన్గా మనం ఒక లాటరీ టికెటే కొంటాం అనుకోండి, ఎవరో చెప్తారు మీ పర్టికులర్ నంబర్కి వచ్చింది 1 కోటి రూపాయలు వచ్చింది అని.
అవును సార్.
ఫోన్ చేసి చెప్పగానే మనం ఎట్లా ఫీల్ అవుతాం?
ఎగిరి గంతులేస్తాం,
తర్వాత
పోయి ఖర్చు చేస్తాం.
ఎట్లెట్లా ఖర్చు పెట్టాలని ఆలోచిస్తాం. కానీ యాక్చువల్గా ఆ ఇన్ఫర్మేషన్ మనకు తెలిసింది అంతే. మనం పోయి అక్కడ అది సరెండర్ చేయలే, డబ్బులు తీసుకోలే, మన అకౌంట్లో మనీ లేదు, ఏది లేదు.
అవును సార్, అర్థమైంది.
But still we imagine as though it has happened.
Yes
Already నా దగ్గర డబ్బులు ఉంది, నేను ఇది కారు కొంటాను, లేకపోతే ఇల్లు కట్టిస్తాను, లేకపోతే ఇది చేస్తాను. అట్లనే ప్రజెంట్లో నాకు ఒక చైల్డ్ ఉంది, నేను చైల్డ్తో ఇట్లా చేస్తున్నాను అట్లా చేస్తున్నాను అనేది కూడా we can imagine.
yes sir, 100%.
So అటువంటి ఇమాజినేషన్లోనే మనం కంటిన్యూస్గా ఉండేటప్పుడు nature also will help to reinforce those thoughts.
Yes.
So ఇది చాలా ఇంపార్టెంట్ ఇది. ఎందుకంటే చాలా సందర్భాల్లో నాకు లేదు, నాకు వస్తే బాగుంటుంది, ఈ థాట్ని రీప్లేస్ చేయాలి ఒకటి.
అవును సార్.
సెకండ్ థింగ్ ఏంటంటే టైంకి మనము పరిగెత్తిపోతున్నట్టు అయిపోతుంది. ఇప్పటికి 4 నెలలు అయిపోయింది, 6 నెలలు అయిపోయింది.
అవును అవును
తర్వాత ఇంకొక ప్రాబ్లం ఏంటంటే టైం గడిచే కొద్దీ ఏజ్ ఒకటి వస్తుంది.
అవును సార్, ఏజ్
ఏజ్ మనకే అనిపిస్తుంది, పక్కన సొసైటీ కూడా అది రీఇన్ఫోర్స్ చేస్తుంది, మీకు ఏజ్ అయిపోతుంది, తొందరగా చేయండి, తొందరగా చూడండి.
అవును, ఏంది ఏజ్ అయిపోతుంది, ఏజ్ అయిపోతుంది.
సో అట్లా అయ్యేది కాదు కదా ఇది.
ఎస్.
సో ఆ ప్రాసెస్ ఎంత టైం తీసుకోవాలో అంత టైము తీసుకుంటుంది.
ఎస్.
ముఖ్యంగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన వాళ్ళందరూ ఈ పిల్లల కోసం లేట్ అయ్యి ప్రపంచం మొత్తం మీద, ఈవెన్ ఇండియాలో ఉండేవాళ్ళు కూడా ఎక్కువ మంది ఎందుకు సఫర్ అవుతారంటే వాళ్ళ థింకింగ్ ప్రాసెస్లో సరైన ట్రాక్లో లేనందువల్లే.
అవును సార్.
బాడీలో ప్రాబ్లమ్స్, డిఫెక్ట్స్ ఉండొచ్చు.
Yes.
Most of the defects they are rectifiable, ఏవో కొన్ని తప్పించి.
Yes.
బట్ ఎందుకు మెజారిటీ ఇంకా సఫర్ అవుతున్నారు అని అంటే మనం దాని గురించి నా ఆలోచన విధానమే ఎంటైర్లీ డిఫరెంట్.
ఎస్.
సో ఇదేదో ఒక ఫిజికల్ ప్రాసెస్ లాగా మనం ఇది చేస్తే ఇది అయిపోద్ది, ఇది చేస్తే ఇది అయిపోతుంది అనేది కాదు.
అవును సార్.
సో దానికి టైం ఇచ్చినప్పుడే అది అవుతుంది, and it will take its own time.
Yes.
So ఇది ఎవరైతే గుర్తించి ఆ ట్రాక్లో ట్రావెల్ చేస్తారో వాళ్ళకి ఈజీ.
అవును సార్.
ఇప్పుడు చాలామంది పేషెంట్స్ వేరే దూరం ఊర్ల నుంచి వచ్చేవాళ్ళు కూడా హైదరాబాద్, బెంగళూరు అట్లా కొన్ని సందర్భాల్లో అంటే మధ్య మధ్యలో గ్యాప్స్ వస్తాయి, అంటే రాలేక 2 years 3 years అయినప్పుడు కూడా వాళ్ళని అబ్జర్వ్ చేసినప్పుడు వాళ్ళ పట్టుదల అంటే పర్సివరెన్స్, అంటే కంటిన్యూస్గా పర్సిస్ట్ చేయటం, ఎలాగైనా ప్రెగ్నెన్సీ వచ్చేదాకా దీన్ని వదిలిపెట్టేది లేదు అనేది ఉంటారు.
సార్. ట్రై చేయాలి. అవును, అట్లాంటి వాళ్ళు ఉంటారు.
సో ఇంతకుముందు నేను చాలాసార్లు చెప్పుంటాను. ఇప్పుడు మీరు
ఆ మాట విని నేను ఒకడిని దాంట్లో, ఆ మాట విని నేను కూడా ఒకడిని దాంట్లో.
మీరు వచ్చారు, ఇప్పుడు మాట్లాడుతున్నారు, ఇక్కడ చాలామంది చూస్తున్నారు. సో ఇది వాళ్ళకి ఒక ఆలోచనను కలుగు చేస్తుంది. ఇప్పుడు మీకు 5 years married life, ఇక్కడ ఎవరో 1 year 2 years ఉంటారనుకోండి, వాళ్ళకి డిఫరెంట్గా అది కాన్ఫిడెన్స్ ఇస్తుంది.
అవును సార్. yes,
ఆ 5 years కూడా వాళ్ళకి వచ్చినప్పుడు మనకెందుకు రాదు అనేది.
100% వస్తుంది. ఇక్కడికి వచ్చేసారంటే ఇంకా అయిపోయినట్టే.
అట్లనే ఇదే వీడియో రూపంలో కూడా వీడియోస్ యూట్యూబ్లో ఉన్నాయి, ఇట్లా మీలాగా మాట్లాడి అది చూడమని చెప్తాం.
అవును సార్, ఉన్నాయి. అవును సార్, సగం దాని అది కూడా ఇన్స్పిరేషనే మన అందరికి.
కానీ దీంట్లో ఏంటంటే person who is taking treatment is very important. ఎవరైతే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో వాళ్ళ ఆలోచన విధానము, వాళ్ళు ఏం అనుకుంటున్నారు, ఏం చేస్తున్నారో అదే most crucial part.
Yes sir.
ఎందుకంటే నేను చాలా సందర్భాల్లో నాకు ఎప్పుడైనా మెయిల్స్ వస్తుంటాయి, నాకు సంబంధం లేని పేషెంట్ అంటే నేను ఎప్పుడు వాళ్ళని చూసి ఉండను, ఇది కూడా నేను చాలాసార్లు చెప్పుంటాను.
అవును సార్.
సడన్గా ఆ మెయిల్లో ఏముంటుందంటే, మీ వీడియోస్ చూసాము, తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చింది, డెలివరీ అయింది, తర్వాత ఆల్రెడీ నేను ప్రెగ్నెంట్, మీ వీడియోస్ చూసాము, బుక్ కూడా చదివాను, నేను డెలివరీ బాగా స్మూత్గా జరిగిపోయింది, I'm happy అని.
అవును. అవును సార్.
నాకు అవి చూసినప్పుడంతా ఒకటే ఒక క్వశ్చన్ మైండ్లో కంటిన్యూస్గా వస్తుంటుంది, ఏంటంటే అరే వీళ్ళు ఎవరో మనకు తెలియదు,
సార్.
వాళ్ళు మెయిల్ ఇచ్చేదాకా కూడా వాళ్ళు ఎవరో మనకు తెలియదు.
అవును సార్.
మన దగ్గరికి చాలామంది పేషెంట్స్ వస్తారు, వాళ్ళతో కౌన్సిలర్స్ మాట్లాడతారు, మేడం మాట్లాడతారు, నేను మాట్లాడతాను.
సార్.
తర్వాత ఏమైనా డౌట్లు ఉంటే క్లారిఫై చేసేదానికి అవకాశం ఉంది అడిగేదానికి.
సార్. అవును
సో సరైన దారి ఏందని చెప్పేదానికి అవకాశం ఉంది. దాన్ని వాళ్ళతో కంపేర్ చేస్తే వాళ్ళు భాష కూడా కొందరికి తెలిసి ఉండదు,
అవును సార్.
అంతంత మాత్రం భాష ఉండి ట్రాన్స్లేట్ చేసుకొని చూసిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును
ఇంకా ఏమి జస్ట్ ఆ వీడియోస్, జస్ట్ ఆ బుక్కు దాన్ని దగ్గర పెట్టుకొని వాళ్ళ ప్రాబ్లమ్స్ని వాళ్ళు సాల్వ్ చేసుకున్నప్పుడు ఇక్కడికి వచ్చేవాళ్ళు ఎలా చేయాలి అనేది నాకు చాలాసార్లు. కానీ ఇక్కడికి వచ్చేవాళ్ళు అందరూ అని కాదు, కొందరు ఎందుకు వాళ్ళలాగా ఫాలో కాలేకపోతున్నారు అని ఆలోచించినప్పుడు, అంటే ఆ పర్టికులర్ పర్సన్లో ఉండే పట్టుదల ఎట్లయినా కావాలి అని.
అవును సార్, ఆలోచన ఉంటుంది కంపల్సరీ. అవును సార్, మన మైండ్లో వచ్చేయాలి అది అంతే.
సో బుక్ చదివిన తర్వాత కూడా కొందరు మదర్స్ వాళ్ళ ప్రెగ్నెన్సీ జర్నీని రాసినప్పుడు నాకే ఆశ్చర్యం వేస్తుంది. ఏం గైడెన్స్ లేకుండా ఒక బుక్ చదువుకొని డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ, ఈ దేశం ఉండొచ్చు, వేరే దేశంలో ఉండొచ్చు, వాళ్ళు ఎవ్రీ మినిట్ బేబీతో కనెక్ట్ అవ్వడము, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ని వాళ్ళు రాసినప్పుడు, అరే సేమ్ థింగ్ మన దగ్గరకు వస్తున్నారు, మనం కూర్చుంటున్నారు, మాట్లాడుతున్నాము, ఇట్లా మీటింగ్స్ కండక్ట్ చేస్తున్నాము, పర్సన్ టు పర్సన్ ఇంటరాక్షన్ చాలా ఉంది.
అవును సార్.
ఎందుకు ఆ లెవెల్లో లేరు వీళ్ళు అంటే నాకేమనిపించిందంటే ultimately it's the person who matters. అంటే వాళ్ళు ఎలాగైనా దీన్ని సాధించాలి, లేకపోతే ఎలాగైనా ఒక మంచి బిడ్డ కావాలంటే నేను ఎక్కడ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది ప్రపంచం మొత్తం మీద, అదే ఆలోచనతో ఉన్నప్పుడు అయ్యే దొరుకుతాయి, దాన్ని యూటిలైజ్ చేసుకుంటారు.
అవును సార్.
అందువల్ల మీరు ఇవన్నీ వినేది ఒకటి, ఎంత బాగా చేస్తారు అనేది ఇంపార్టెంట్, ఎంత ఉపయోగించుకుంటారు, అది ఉపయోగించుకునే దానికి ఎంత పట్టుదల ఉంది అనేది. తర్వాత మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే ఇక్కడ అందరు ఉన్నారు గైడ్ చేయడానికి. సో కాబట్టి టైము అనేది మైండ్లో నుంచి తీసేసేయాలి. మనం సిన్సియర్గా చేస్తున్నాము, సరైన దారిలో చేస్తున్నామా లేదా, సరైన డైరెక్షన్లో ట్రావెల్ చేస్తున్నామా లేదా అనేది ఇంపార్టెంట్. అది చేస్తూ చేస్తూ ఉంటే మన డెస్టినేషన్ ఒకరోజు రీచ్ అవుతాం.
అవుతుందిలే అనే దానికి అయిపోద్దిలే అనే దానికి చాలా తేడా ఉంది.
అది
మనం అయిపోతుందే అనుకోవాలి, అవుతుందిలే అని అనుకోకూడదు. అది ఇక్కడికి వచ్చినాక 100%.
ఇది సార్. నేను దేవుడి దయవల్ల అందరినీ కోరుకుంటున్నాను, నా పొజిషన్లో అందరు రావాలి. I mean మీ అందరికీ పిల్లలు పుట్టి ఈ స్పీచ్ మీరు కూడా మాట్లాడేలాగా దేవుడు అనుగ్రహించాలని నేను ప్రార్థిస్తున్నాను.
Okay, thank you.
Okay okay, thank you sir.
Thank you.